ఈ హుజురాబాద్కు సంబంధించిన వార్త ఒక 3 రోజుల నుంచి బాగా వైరల్ అవుతూ ఉంది. ఈటల రాజేందర్కి సంబంధించిన వార్త మొన్న కమలాపూర్ అండ్ నిన్న జమ్మికుంట, ఇల్లంతకుంట ఈటల రాజేందర్ అభిమానులు కూడా మీటింగ్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఓవరాల్గా ఏం జరుగుతుందంటే ఇక్కడ చూడొచ్చు, హుజురాబాద్ నియోజకవర్గంలో బండి సంజయ్ వర్గం వర్సెస్ ఈటల రాజేందర్ వర్గం అని చెప్పి ఆ మీటింగ్ ఒకరికొకరు ఈ బీజేపీలో ఈ వర్గపోరు తారాస్థాయికి చేరింది అనుకొని చెప్పచ్చు. ఏం జరుగుతుంది బీజేపీలో అంటే ఈటల రాజేందర్ పొమ్మన లేక పొగబెడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఓవరాల్గా ఈటల రాజేందర్ని పొమ్మన లేక పొగబెడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే ఈటల రాజేందర్కి సంబంధించిన అభిమానులు ఎవరైతే అప్పుడు ఈటల రాజేందర్ బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అయిందో పెద్ద ఎత్తున అభిమానులు వాళ్ళంతా ఈటల రాజేందర్ ఫాలోవర్స్ అంతా బీజేపీలో జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయిన వ్యక్తులను ఎవరిని కూడా పార్టీ మీటింగ్లకు పిలవట్లేదట, ఏ కార్యక్రమానికి బీజేపీ కార్యక్రమానికి కూడా పిలవట్లేదట, కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వట్లేదట. వాళ్ళకి ఎలాంటి పోస్టులు ఉన్నా కూడా తొలగించడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అది సోషల్ మీడియాలో కూడా ఈ వర్గపోరు బాగా వైరల్ అవుతూ ఉంది. సో వీళ్ళంతా కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. మాకు ఏంది ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తూ ఉంది, మా పరిస్థితి ఏందని చెప్పి మీటింగ్ పెట్టుకున్నారు. నాకు తెలుస్తూ ఉంది ఈటల రాజేందర్ని కూడా బీజేపీలో నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ సందర్భంలో ఇది ఇప్పటికే చూడండి, తాడో పేడో తేల్చుకుందాం ఈటల రాజేందర్. ఇక ఇలా బండి సంజయ్ కూడా వీటికి వచ్చినట్టుగా హుజురాబాద్కి బండి సంజయ్ గారు కూడా సహాయ మంత్రి బండి సంజయ్ గారు కూడా రావడం జరిగింది. ఎందుకు వచ్చిందంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి 10th class పిల్లలకి సైకిల్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా రావడం జరిగింది. అక్కడ కూడా కొందరు విలేకరులు అడిగారట, సార్ మరి ఈటల వర్గం ఇక్కడ చూడొచ్చు, బండి టూర్లో కానరాని ఈటల వర్గం సోషల్ మీడియా వేదికగా పోస్టుల పర్వం బాగా వైరల్ అవుతూ ఉంది. మొత్తానికి ఏదున్నా ఈటల రాజేందర్ పైన పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. మొత్తానికి రాజకీయ భవిష్యత్ ఈటల రాజేందర్ రాజకీయంగా అనగదొక్కాలని చెప్పి చాలామంది నాయకులు, మీరే సోషల్ మీడియాలో చూసుంటారు, ఇతనికి అధ్యక్ష పదవి రాకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరు సోషల్ మీడియాలో వినిపించింది, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు వినిపించింది, ఇందులో బండి సంజయ్ కూడా పేరు వినిపించింది, కేసీఆర్ పేరు కూడా వినిపించింది. ఇంతమంది ఈటల రాజేందర్ని రాజకీయంగా క్లోజ్ చేసే ఆ ప్రయత్నం అయితే పెద్ద ఎత్తున, చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి అసలు ఇది ఏం జరుగుతుంది, ఎటు దారి తీస్తుంది? నేను మీడియా పూర్వకంగా ఈటల రాజేందర్ ఒక సలహా ఇవ్వదలుచుకున్నా. ఇక్కడ ఈటల రాజేందర్ కనుక ఇప్పుడున్న పరిస్థితులలో మాజీ సీఎం కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఒక మెట్టు తగ్గి ఈటల రాజేందర్ ఏదో అయింది అయిపోయింది అని చెప్పి మళ్ళీ కంబ్యాక్ బీఆర్ఎస్ పార్టీలోకి పోతే కనుక బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభోగం వస్తుందని అనుకుంటా ఉన్నా. ఇది నా సలహా, మంచిగా ఉంటుంది అని చెప్పి బీజేపీ నిన్ను నాకు తెలిసి నిన్ను నమ్మించి మోసం చేసిర్రు. నాకు తెలిసి ఏం చెప్తా ఉన్నారంటే లాస్ట్ ఒక 1 అవర్ దాకా, లాస్ట్ ఒక 1 అవర్లో అధ్యక్ష పదవి చేంజ్ చేసిర్రు అని చెప్పి తెలుస్తూ ఉంది నాకు. ఒకటే 1 అవర్లో చేంజ్ చేసిరట. అవర్ దాకా అన్ని మాట్లాడేట, అన్నీ చెప్పిరట, అన్ని నీకే అని చెప్పిరట. 1 అవర్లో మొత్తం కింది మీద మీద కింది చేసి పడేసిరట. సో ఇది మొత్తానికైతే ఆయన జాయిన్ అయ్యేటప్పుడే హామీ ఇచ్చిరని తెలిసింది, అధ్యక్ష పదవి నీకే ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది అని చెప్పి ఇట్లా సంవత్సరం నుంచి నానుకుంటా నానుకుంటా వచ్చారు. ఏదున్నా కూడా నిన్ను బీజేపీ పార్టీలో నిన్ను ఉండకుండా చేస్తున్నారని చెప్పి నాకు సమాచారం. ఆల్రెడీ ఇప్పుడు మీరే చూస్తారు సోషల్ మీడియాలో ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్ అని చెప్పి ఆ ఇద్దరు వర్గీయులు ఒకరికొకరు మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఈ వర్గీయులను అక్కడికి రానియట్లేదు, వీళ్ళని ఇక్కడికి రానియట్లేదు అని చెప్పి చాలా వైరల్ అవుతా ఉన్నది. ఇవాళ కూడా బండి సంజయ్ ప్రెస్ మీట్లో కూడా అదే మాట్లాడారు, అదే క్వశ్చన్ రేజ్ చేసారు ఇక్కడ ఉన్న రిపోర్టర్స్. సో మొత్తానికైతే ఈటల రాజేందర్ కనుక బీఆర్ఎస్లో పోతే మళ్ళీ కమ్బ్యాక్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, దాంతోపాటు నీకు కూడా మంచి స్థానం కల్పిస్తారని చెప్పి నా సలహా ఇది అనుకుంటా ఉన్నా. బీజేపీలో నువ్వు ఎప్పటికున్నా నీకు బీజేపీ అసలు సెట్ కాదు, బీజేపీలో నువ్వు ఇమడలేవు. ఓవరాల్గా ఇది ఇక వాళ్ళ వర్గీయులు రాజేందర్ అన్న వాళ్ళు ఆలోచించుకోవాలి. Thank you.